మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ చాలా వేడుకలకు వేదికగా నిలిచింది. అనేక మంది ప్రముఖులు పెళ్లిళ్లే కాదు, ఎన్నో సినిమా ఫంక్షన్లు నిర్వహించారు. మాదాపూర్ లాంటి ప్రాంతంలో అందరికీ అనువుగా ఉండటంతో చాలా మంది ఎన్ కన్వెన్షన్ ను తమ ఈవెంట్స్ కు వేదికగా ఎంచుకునేవారు. ఇప్పుడు అక్కడ నేలమట్టమైన శిథిలాలు కనిపిస్తున్నాయి. ముందు జాగ్రత్త చర్యగా ఎన్ కన్వెన్షన్ కు దారితీసే రోడ్లను మూసేశారు పోలీసులు. గట్టి బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్,
నిర్మాణాలు ఈ తెల్లవారుజాము నుంచి కూడా కూల్చివేతలు ప్రారంభించారు హైడ్రా అధికారులు. మధ్యాహ్నం వరకు కూడా ఈ పూర్తయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ప్రధాన బిల్డింగ్స్ అన్ని కూడా కూల్చివేశారు. ఇక ఆ రోడ్లు కావచ్చు, అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూల్చివేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి సినీ హీరో నాగార్జున ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు. ఆయన ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఆయన భార్యతో కలిసి వెళ్లి కలిశారు.
హైదరాబాద్ పరిధిలోని ప్రభుత్వ స్థలాలు అలాగే చెరువులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలపై ప్రభుత్వం కన్నెర్ర చేస్తుంది. వీటిని కూలగొట్టి ప్రభుత్వ స్థలాలను, చెరువులను కాపాడాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసమే హైడ్రాను ఏర్పాటు చేసింది. దీనికి చైర్మన్ గా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. కమిషనర్ గా సీనియర్ ఐపీఎస్ ఏవి రంగనాథన్ ను నియమించారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా గతం నుంచి ఉన్న ఫిర్యాదులను, ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారాన్ని పరిశీలించి వెంటనే యాక్షన్ మొదలుపెట్టారు. ఎప్పుడైతే కూల్చివేతలు మొదలయ్యాయో ఒక్కసారిగా గగ్గోలు మొదలైంది. ఎమ్మెల్యే దానం నాగేందర్ లాంటి వారు అయితే ఏవి రంగనాథన్ పై ఒంటికాలుపై లేచారు. ఎంఐఎం ప్రజాప్రతినిధులు నుంచి ఒత్తిళ్లు వచ్చాయి. జవ్వాడ ఫామ్ హౌస్ సమస్య ఏకంగా హైకోర్టుకు చేరింది. వాస్తవాలను హైడ్రా అధికారులు కోర్టుకు తెలియజేయడంతో కూల్చివేతలకు బ్రేకులు పడలేదు. దీంతో ప్రముఖులకు చెందిన కబ్జాలపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై ఉన్న ఆరోపణలను పరిశీలించి పక్కా ఆధారాలతో కూల్చివేతలు చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, ఎన్ని చెరువులు జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాయి? ఎఫ్టీఎల్ పరిధి ఎన్నిటికి నిర్ణయించారు?
జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపుగా వెయ్యి పైగా చెరువులు రికార్డుల ప్రకారం ఉన్నాయి. దాదాపు అందులో నాలుగు వందల వరకు కూడా చెరువులు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎబో ఆక్రమణకు గురయ్యాయని చెప్పేసి హైడ్రా అధికారులు గుర్తించారు. చాలా చెరువుల్లో ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మాణాలు వెళ్తాయి. ఇంకా బఫర్ జోన్ లో కూడా పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి హైడ్రా అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో సమాచారం సేకరించారు. ఇప్పటికే కొన్ని నిర్మాణాలు సంబంధించి అధికారులు ఎన్ఓసి ఇచ్చారు, అనుమతులు ఇచ్చారు. మరి వాటన్నిటిని కూడా కూల్చివేసేందుకు హైడ్రా అధికారులు సిద్ధమవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ హైడ్రాకి సంబంధించి పూర్తిగా ఆ మొదటి విడతలో ఆ ఎఫ్టిఎల్ పరిధి కావచ్చు, బఫర్ లో ఉన్నటువంటి నిర్మాణాలపై కాన్సన్ట్రేషన్ చేశారు. అందులో భాగంగానే ఎక్కడెక్కడ నిర్మాణాలు ఉన్నాయి, వాళ్ళకు ఎక్కడ ఫిర్యాదులు వచ్చాయి, వాటిని అన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. అందులో ఆ క్రమంలోనే ఈ రోజు మాదాపూర్ లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత అని చెప్పాలి. తుమ్మిడికుంట చెరువు దాదాపు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. పూర్తి స్థాయి ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తే ఆ ఎఫ్టిఎల్ పరిధిలో మూడు ఎకరాల్లో ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం జరిగింది అని చెప్పేసి హైడ్రా అధికారులు గుర్తించారు. ఆ మేరకు ఈ రోజు ఆ కూల్చివేతలు ప్రారంభించారు. ఇక మరి కొద్ది గంటల వరకు కూడా ఇక్కడ కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో అక్కడ నిర్మాణాలను అన్నింటిని కూడా కూల్చివేస్తున్నారు. భారీ యంత్రాలను తరలించి ఆ పరిసర ప్రాంతాలకు ఎవరిని కూడా, ఈవెన్ మీడియాను కూడా అనుమతించకుండా ఆ నిర్మాణాలను కూల్చివేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒక ఎన్ కన్వెన్షన్ సెంటర్ అనే కాదు, హైదరాబాద్ నగరంలో ఎక్కడ కూడా ఆ ఇటు ఎఫ్టిఎల్ లో పరిధిలో కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేస్తామని అధికారులు స్పష్టం చేస్తున్నప్పటికీ ఇప్పటికే చాలా చోట్ల ఎఫ్టిఎల్ లో నిర్మాణమైనటువంటి ఆ ఏవైతే ఆ భవనాలు ఉన్నాయో వాళ్ళలో చాలా మంది నివాసం కూడా ఉంటున్నారు. మరి వాళ్ళకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఇటు కూకట్పల్లి, నిజాంపేట్ కావచ్చు, అదేవిధంగా బాచుపల్లి, ఇంకా మేడ్చల్, చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలు అయితే వెళ్తే వాళ్ళకు వాటికి సంబంధించి ఇటు ఇరిగేషన్ అధికారులు ఎన్ఓసీలు ఇచ్చారు. మరోవైపు హెచ్ఎండిఏ నుంచి అనుమతులు కూడా తెచ్చుకున్నారు. వాటన్నిటిని కూడా మరి ఎలా ముందుకెళ్తారు రాబోయే రోజుల్లో చూడాలి. ప్రస్తుతానికైతే ఎక్కడైతే ఆ అక్రమ నిర్మాణాలు ఉండి అందులో నివాసం యోగ్య అంటే అందులో ఎవరు కూడా లేనటువంటి వాటిని కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం ఈ కన్వెన్షన్ సెంటర్ లో కూడా కన్వెన్షన్ హాల్ కాబట్టి దాన్ని కూల్చివేతకు ఈజీ అయిపోయింది. ఆ పరంపర రాబోయే రోజుల్లో కూడా కొనసాగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని విమర్శలు, ఎన్ని ఆరోపణలు హైడ్రాపై వచ్చినప్పటికీ హైడ్రా అధికారులు అయితే ఇప్పటి వరకు వెనుకంజ వేయకుండా నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఇక మొత్తం కూడా దాదాపు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చెరువులకు సంబంధించి ఎఫ్టిఎల్ కావచ్చు, అదేవిధంగా బఫర్, వీటన్నిటిని కూడా అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో రికార్డులు కూడా తెప్పించుకున్నటువంటి పరిస్థితి. ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఆ ఈ హైడ్రా పనితీరును చూస్తే తెల్లవారుజామునే వెళ్లడం, అక్కడ పూర్తి స్థాయి బందోబస్తు వెళ్ళి అటువైపు ఎవరిని రానియకుండా ఆ నిర్మాణాలు కూల్చివేస్తున్నారని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో కూల్చివేతలన్నీ కూడా అదే పరిణామ క్రమంలో జరుగుతున్నాయి. ఎవరిని కూడా అటు వైపుగా అనుమతించట్లేదు. ప్రధానంగా ఆ దానికి సంబంధించి కూల్చివేతల సమయంలో ఎవరు కూడా ఆ యజమానులు కావచ్చు, ఎవరు కూడా అటువైపు రాకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. రాజేంద్ర నగర్ ఏరియాలో కూల్చినప్పుడు ఎమ్మెల్యే వస్తున్న క్రమంలో ఆయన్ని ఇంటి వద్దే పోలీసులు అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఆయన ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చినప్పటికీ పోలీస్ బందోబస్తు మధ్య ఇంటికి పంపించారు. ఇక రాబోయే రోజుల్లో ఇంకా బాగా దూకుడుగా పెంచి ఆ ఈ అక్రమ నిర్మాణం కూల్చివేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రభుత్వం కూడా ఈ విమర్శలకు ఎక్కడికక్కడ చెక్ పెట్టే విధంగానే వ్యవహరిస్తా ఉంది.
అయితే సునీల్ అయితే సునీల్ గతంలో కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై కూడా వేటు వేసే అవకాశం ఉందా?
రాబోయే రోజుల్లో హైడ్రాకు ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ చెప్పారు. మరి ఆ మేరకు ఇప్పటికే అనుమతులు తీసుకొని ఆ నిర్మాణాలు చేసినటువంటి చాలా ఉన్నాయి కాబట్టి ఆ అనుమతులు ఇచ్చినటువంటి అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పటికే అధికారులపై కూడా చాలా ఫిర్యాదులు అందాయి. ఫిర్యాదులన్నింటిని కూడా పరిశీలిస్తా ఉన్నారు. మరి వాళ్ళపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఇక చాలా మంది అధికారులపై చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ముందడుగు వేస్తుందా లేకపోతే వెనక్కి తగ్గుతుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి నిర్మాణానికి సంబంధించి ఇప్పుడు హైడ్రా కూల్చివేస్తున్న నిర్మాణాల వరకు చాలా చోట్ల ఆ ఇటు హెచ్ఎండి అనుమతి ఇచ్చింది, ఇరిగేషన్ అధికారులు కూడా ఎన్ఓసి ఇచ్చారు. కాబట్టి ఆ మరి ఆ అధికారులపై ఎటువంటి చర్యలు ఉంటాయనేది చూడాలి. ఇక వీటన్నిటిని మనం ఒకసారి పరిశీలిస్తే ఆ చెరువు విస్తీర్ణాన్ని పూర్తి స్థాయిలో కుదించుకుపోయేలా రోడ్ల నిర్మాణం చేపట్టి ఆ తర్వాత కొత్తగా నిర్మాణాలు చేసినటువంటి వాటి వైపు నీళ్లు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని ఈ నిర్మాణాలు చేశారు. పూర్తిగా చెరువుల పరిరక్షణ అని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు చెప్తున్నప్పటికీ ఇప్పుడు కూల్చివేతలన్నీ కూడా ఎక్కడికక్కడ ఆ ఎఫ్టిఎల్ పూర్తి స్థాయి ఎఫ్టిఎల్ వరకు రాకుండా అక్కడ నిర్మా రోడ్లు వేయడం కావచ్చు, ఆ తర్వాత ఆ రోడ్డు దాటిన తర్వాత ఇక నీరు ప్రవాహం కూడా ఉండే అవకాశం లేదు కాబట్టి ఆ తర్వాత ఈ నిర్మాణాలు చేపట్టారు. దీనికి సంబంధించి కొంతమంది అధికారులు మాస్టర్ బ్రెయిన్ ఉపయోగించి చేశారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎఫ్ చెరువులకు సంబంధించి చూస్తే ఎఫ్టిఎల్ వరకు ఎఫ్టిఎల్ ఉంటుంది, కానీ ఆ ఎఫ్టిఎల్ తర్వాత కూడా వీళ్ళు చాలా నిర్మాణాలు చేపట్టారు. దానికి ఎన్ఓసి ఇచ్చారని అంటే ఈ ఇరిగేషన్ అధికారులు మాస్టర్ బ్రెయిన్ పనిచేసి మాస్టర్ బ్రెయిన్ తో ఇటువంటి నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజులందరూ రాబోయే రోజుల్లో ఆ అధికారులపై మరి ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. హైడ్రా మాత్రం ఎన్ని విమర్శలు ఎన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ హైడ్రా అధికారులు అయితే వెనక్కి తగ్గట్లేదు. ఖచ్చితంగా ఎఫ్టిఎల్ పరిధిలో అంటే చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న నిర్మాణాలకు గతంలో అనుమతులు ఇచ్చినప్పటికీ తాము కూల్చివేస్తామని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా చెప్తున్నారు. ఆ మేరకే ప్రస్తుతం కూల్చివేతలు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంకా ఆ మరికొద్ది రోజుల్లో భారీ భవనాలు కూడా కూల్చివేసే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపుగా ఐదు వందలకు పైగా హైడ్రాకి కంప్లైంట్ వచ్చాయని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకు ఒక్కొక్కటిగా వాళ్ళు పరిశీలన చేసి అక్కడ క్షేత్రస్థాయిలో వెళ్ళి మళ్ళీ వాళ్ళ సిబ్బందితో వెళ్ళి వాటిని పరిశీలించి ఆ తర్వాత ఈ అక్రమ నిర్మాణాలను అయితే తొలగిస్తున్నారు. భారీ యంత్రాలను తరలించి హైడ్రా ఈ కట్టడాలను అయితే కూల్చివేస్తుంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక అధికారులు కూడా దీనికి సంబంధించి ఎటువంటి నోరు మెదపట్లేదు. గతంలో అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు హైడ్రా మాత్రం హైడ్రా అధికారులు మాత్రం ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే తమకు అనుమతులు ఉన్నాయని చెప్పేసి చెప్పినప్పటికీ వాళ్ళకి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేస్తున్నారు. ఒకవేళ నోటీసులు కనుక ఇస్తే దానికి కొంత సమయము, మళ్ళీ వాళ్ళ తర్వాత కోర్టుకు వెళ్ళడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అటువంటి ఛాన్స్ ఇవ్వకుండానే వీళ్ళు దూకుడుగా చాలా స్పీడ్ గా ముందుకు పోతున్నారు. ఆ నిర్మాణాలని ఎక్కడికక్కడ నేలమట్టం చేస్తున్నారు.
Right, thank you Sunil.
Sudhatri.